అందరికీ నమస్తే అండి. టీడీపీ బీజేపీ జనసేన మధ్య సీట్ల పంపకాల ట్విస్టులు మామూలుగా లేవు. నిన్న ఉన్నది ఈరోజు ఉండట్లా, ఈరోజు ఉన్నది రేపు ఉండట్లా, పొద్దున్న ఉన్నది సాయంత్రానికి ఉండట్లా, సాయంత్రం ఉన్నది రేపు ఉండట్లా. సో దానివలన మనం చేస్తున్న వీడియోలు కొన్ని మిస్ఫైర్ అవుతున్నాయి. <laughs> నాకు పక్కా నేను నిన్న ఒక వీడియో చేశా, రఘురామకృష్ణరాజు గారు నరసాపురం టీడీపీ నుంచి పోటీ చేస్తారు, బీజేపీకి ఏలూరు సీట్ ఇస్తున్నారు అని. సో ఏలూరు బీజేపీ నుంచి సుజనా చౌదరి గారు, తపనా చౌదరి గారు పోటీ చేసే అవకాశం ఉందని నేను ఒక వీడియో చేశాను. అది ఆ వీడియో బాగా సర్క్యులేట్ అయింది. ఆ వీడియోని చాలామంది నిజమే అన్నారు. యాక్చువల్లీ ఆ వీడియో చేసే ముందే నేను రఘురామకృష్ణరాజు గారితో మాట్లాడా, ఆయనతో మాట్లాడా. మొన్న రాత్రి ఆ వీడియో చేయడం ముందు రోజు నైటే ఆయనతో మాట్లాడితే ఆయన ఇన్ఫర్మేషన్ కొంత ఇచ్చారు. సుజనా చౌదరి గారు వాళ్ళ టీంతో మాట్లాడా, తపనా చౌదరి గారు వాళ్ళ టీంతో మాట్లాడా, బీజేపీలో ఇంకొక అగ్రనాయకులతో మాట్లాడా. అంటే దానికి సంబంధించినది అంతర్గత అంశాలను తెలుసుకోవడానికి నేను అంతమందితో మాట్లాడి రఘురామకృష్ణరాజు గారి దగ్గర కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టే అని ధృవీకరించుకున్న తర్వాత నేను ఆ వీడియో చేశాను. <laughs> మొత్తం చంద్రబాబు గారు మార్చేశారు, మొత్తం విషయాన్ని చంద్రబాబు గారే మార్చారు. ఎందుకంటే ఇక్కడ చాలా ఆసక్తికర అంశం ఉంది. నిన్న దాదాపుగా ఎనిమిది గంటల పాటు వీళ్ళు సీట్లు అంశాల మీద చర్చించారు. సీట్లకు సంబంధించి సీట్ల సర్దుబాటు మీద ఎనిమిది గంటల పాటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు చర్చించారు. గజేంద్ర సింగ్ షెకావత్ గారు అండ్ జయ జయంత్ పాండా గారు చర్చించే సందర్భంలో ఇదిగో ఇది ఫైనల్ కంక్లూజన్. మర్చిపోయా, మనం మన ఛానల్లో గీతాంజలి వీడియో నేను పోస్ట్ చేశాను, గుండుసూది గుండుసూది ఛానల్లో ఉంది గీతాంజలికి సంబంధించిన వీడియో. అదొకసారి చాలా డెప్త్గా చేశాను, కొన్ని కొన్ని అనుమానాలతో ఒకసారి చూడండి. సరే, ఇప్పుడు బీజేపీ పోటీ చేసే ఎంపీ స్థానాలు అరకు, విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం, తిరుపతి ఎంపీ స్థానాలు. జనసేన పోటీ చేసే ఎంపీ స్థానాలు కాకినాడ, మచిలీపట్నం. యాక్చువల్లీ అనకాపల్లి కూడా జనసేన పోటీ చేయాల్సింది. అనకాపల్లి ఎంపీ సీటు జనసేన పోటీ చేయాల్సింది, త్యాగం చేశారు. అలాగే మరో మూడు ఎమ్మెల్యే స్థానాలు కూడా జనసేన త్యాగం చేశారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది త్యాగమో వ్యూహమో కన్ఫ్యూజ్లో ఉన్నారు జనసేన పార్టీ నాయకులు కూడా. పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేస్తున్నారా, వ్యూహాత్మకంగా వెళ్తున్నారా అనేది. సరే, ఏదైనా సరే జనసేన పార్టీ అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు వాళ్ళు. ఆ పార్టీ లీడర్స్, ఆ పార్టీ కార్యకర్తలు బాగా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఆ ఇరవై నాలుగు తక్కువ అనుకుంటే ఇది. అయితే ఇక్కడ మనం ఒక అంశాన్ని చెప్పుకోవాలి. మనం ఏంటి, నరసాపురం రఘురామకృష్ణరాజు గారు టీడీపీకి వెళ్ళి టీడీపీ నుంచి పోటీ చేస్తారు, ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి ఇస్తారు అనుకున్నాం కదా. అది ఎక్కడ మిస్ఫైర్ అయిందంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా క్షుణ్ణంగా చాలా లోతుగా స్టడీ చేస్తారు ఏ విషయాన్ని ఆయన. సో ఏలూరు ఎంపీ సీట్ అయితే ఓట్లు బదిలీ జరగదు, ఏలూరు నరసాపురం సో ఇది ఫస్ట్ అనుకున్నది, ఇది బీజేపీ, ఇది టీడీపీ అని అను ఫస్ట్ అనుకున్నారు. కానీ ఇక్కడ ఏలూరు ఎంపీ ఎంపీ సీటు పరిధిలో కొంతమంది పెద్దోళ్ళు లాబీయింగ్ చేసి ఇక్కడ ఇది ఇది బీజేపీ, ఇది టీడీపీ అని కొంత ఒప్పించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మార్చేశారు. ఎందుకంటే నరసాపురం పార్లమెంటు పరిధిలో బీజేపీ సింబల్ని యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఏలూరు పార్లమెంటు పరిధిలో బీజేపీ సింబల్ని యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు వరకు ప్రీవియస్ ఎలక్షన్స్ హిస్టరీ చూసుకున్నా సరే నరసాపురం పార్లమెంటు పరిధిలో బీజేపీ చాలాసార్లు గెలిచింది, కానీ ఏలూరు పార్లమెంటు పరిధిలో బీజేపీ ఇప్పుడు వరకు గెలవలేదు. అక్కడ క్రిస్టియన్ ఓటింగ్ బాగా ఎక్కువ. సో అదంతా కూడా బీజేపీకి యాంటీ ఉండొచ్చు, క్రిస్టియన్ ప్లస్ ముస్లిమ్స్ కొంత ఎక్కువ కాబట్టి బీజేపీకి యాంటీగా పడుతుంది. సో ఈ రెండిట్లో బీజేపీకి బీజేపీకి నరసాపురం అయితే పాజిటివ్, ఏలూరు అయితే ఓట్లు బదిలీ జరగదు, రిస్కు అని చంద్రబాబు గారు బీజేపీ పెద్దలను ఒప్పించి రఘురామకృష్ణరాజు గారిని నరసాపురం బీజేపీ అభ్యర్థిగా, ఏలూరేమో టీడీపీ పోటీ చేయబోతున్నట్టుగా కన్ఫర్మ్ చేశారన్నమాట. సో నిన్న జరిగిన ట్విస్ట్ అది. లేకపోతే చాలా కన్ఫామ్గా చాలా ఉన్నత స్థాయిలో మాట్లాడిన తర్వాత ఏలూరు బీజేపీ పోటీ చేయబోతుందని చెప్పుకొని చాలా సోషల్ మీడియాస్లో కూడా చాలా చోట్ల అదే సర్క్యులేట్ అయింది. Eluru B J P Eluru B J P seat అనే సీట్ అనే సర్క్యులేట్ అయింది. నేను మాట్లాడిన తర్వాతే నేను చేశాను. కానీ అంటే ఉన్న పలంగా మొత్తం రివర్స్ అయిపోయింది. చంద్రబాబు గారు చాలా డెప్త్గా అధ్యయనం చేస్తారు, ఓట్లు బదిలీ ఎక్కడెక్కడ జరుగుద్ది, ఎక్కడెక్కడ జరగదు, ఏ సీటు బీజేపీకి ఇస్తే బెటరు, ఏ సీటు ఇవ్వకపోతే బెటర్ అని చాలా డెప్త్గా అధ్యయనం చేసి ఏలూరు ఎంపీ సీటు కంటే బీజేపీకి నరసాపురం బెటర్ అని భావించి కన్విన్స్ చేసి పెద్దలతో కూడా మాట్లాడి అలా నరసాపురం అటు ఏలూరు ఏమో టీడీపీకి ఉంచారు. ఇప్పుడు ఏలూరు టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది కూడా డౌట్. రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. భాష్యం రామకృష్ణ గారి పేరు బయటకు వస్తుంది, తర్వాత గోపాల్ యాదవ్ గారి పేరు బయటకు వస్తుంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు యాదవ్ బీసీకి ఇచ్చారు కాబట్టి టీడీపీ కూడా బీసీకి ఇస్తే బాగుంటుంది అనేది ఒకటి ఉంది. లేదా భాష్యం రామకృష్ణ గారికి ఇస్తారా, ఇంకెవరికైనా ఇస్తారా, ఎవరికైనా ఇస్తారా అని చూడాలి. ఇక ఇది ఏలూరు నరసాపురం ఎంపీ సీటు సంబంధించి ఓవరాల్గా జనసేన పార్టీ అయితే మళ్ళీ త్యాగం చేసినట్టే. జనసేన పార్టీ కూడా ఒక ఎంపీ సీటు వదులుకుంది, మూడు ఎమ్మెల్యే సీట్లు వదులుకున్నారు బీజేపీ కోసం. బీజేపీకి నిజానికి ఐదు ఎంపీలు ఆరు ఎమ్మెల్యేలు ఇస్తారని నిన్నగాక మొన్న రాశారు అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాల్లో. ఈరోజేమో పది ఎమ్మెల్యేలు ఆరు ఎంపీలు వచ్చింది. అంటే బీజేపీ వాళ్ళు బలానికి మించి సీట్లు దక్కించుకున్నారు. అరకు అరకు పార్లమెంట్ బీజేపీ గెలుస్తుందంటారా? విజయనగరం పార్లమెంటు బీజేపీకి ఇస్తారని ఎవరైనా ఊహించారా? సో ఇన్ని జరుగుతున్నాయి. ఇంకా ఎన్ని ట్విస్టులు జరుగుతాయో, ఈ పొత్తుల్లో ఎప్పుడు ఏం జరుగుద్దో అంతా కూడా ఊహించడం కష్టంగా మారింది. Thank you.